ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. ముఖ్యంగా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కీలకంగా భావిస్తున్నటువంటి ప్రజలు ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్నటువంటి నేత ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ అన్నది అక్షర సత్యం. ఎందుకంటే గత ఐదేళ్లుగా ఆయన చేసినటువంటి పోరాటాలు కానీ, ఆయన చేసినటువంటి ఉద్యమాలు కానీ, ఆయన వేసినటువంటి అడుగులు కానీ ప్రతి అడుగు కూడా ప్రజల కోసమే, ప్రజాక్షేమమే లక్ష్యంగా వేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి కీలకంగా ఆయన అడుగులు వేసినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. కూటమిలో చేరడం కానీ, కూటమిగా మూడు పార్టీలను ఏకం చేయడంలో కానీ పవన్ కళ్యాణ్ ముందడుగు వేశారంటే కేవలం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, అంధకారం వైపు పోతున్నటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, మూడు పార్టీలు కలిసైనా సరే ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి అన్న ఒకే ఒక సంకల్పంతో ఆయన అడుగులు వేశారు. ఆ అడుగుల దిశగా సక్సెస్ రేటును కూడా ఆయన సాధించడం మనం చూసాం. అరవై నాలుగు స్థానాలతో కూటమి విజయ దుందుభి మోగించి నేడు అధికారాన్ని సొంతం చేసుకుంది. అయితే ఇందులో కీలకంగా చెప్పుకోవాల్సిన అంశం ఏదైతే ఇరవై ఒక్క స్థానాలను తీసుకుని ఇరవై ఒక్క స్థానాల్లోనూ కూడా వంద శాతం విజయాన్ని సాధించిన క్రెడిట్ అయితే పవన్ కళ్యాణ్ పార్టీ జనసేనకే దక్కుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వేసినటువంటి ఆలోచన విధానాలు కానీ, ఎత్తులు కానీ, వ్యూహాలు కానీ ఫలించాయన్న విశ్లేషణలే రాజకీయ అనుభవజ్ఞులు కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. అలాగే రెండు ఎంపీలు తీసుకున్నారు, రెండు ఎంపీలను కూడా ఆయన కైవసం చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ విజయ గర్వంతో కాకుండా విజయాన్ని ఒక భారంగా ఫీల్ అవుతూ ప్రజలు తమకిచ్చిన ఈ భారాన్ని దించుకోవాలంటే ప్రజలు ఏ లక్ష్యంతో మనకి ఈ అవకాశాన్ని ఇచ్చారో, ఏ ఉద్దేశంతో ఈ అవకాశాన్ని ఇచ్చారో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చే దిశగా అడుగులు వేయాలన్న సంకల్పంతో పవన్ కళ్యాణ్ అయితే ముందడుగు వేస్తున్నట్టే కనిపిస్తుంది. అధికార బాధ్యతలు చేపట్టడంలో కానీ, అలాగే మంత్రివర్గంలో చేరడంలో కానీ, మంత్రి పదవులు స్వీకరించడంలో కానీ ప్రతి విషయంలోనూ కూడా పవన్ కళ్యాణ్ ఆచి తూచి అడుగులు వేసిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన మంత్రిత్వ శాఖలు చూస్తేనే మనకి అర్థమవుతుంది పేదవారికి, అలాగే అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలకి, అలాగే సామాన్య ప్రజలకు కూడా న్యాయం జరిగే విధంగా ఏ శాఖలు అయితే ఉన్నాయో గ్రామీణాభివృద్ధి శాఖతో పాటు వివిధ శాఖలను ఆయన తీసుకోవడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి హోదానే కాకుండా వివిధ మంత్రులు కూడా ప్రజలకు దగ్గరగా ఉండే విధంగా ఆయన ఎంచుకోవడాన్ని బట్టే ఆయన ఆలోచన విధానాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఎంతకంటే పవర్ఫుల్ ఉన్నటువంటి పదవులు ఉన్నప్పటికీ కూడా ఆ అన్ని పదవులను కూడా నాకు వద్దు అని చెప్పి పక్కకు నెట్టేసి ప్రజలకు, సామాన్య ప్రజలకు, పల్లె ప్రజలకు ఏదైతే చేరువగా ఉంటుందో, ఏదైతే వారి కష్టాలను తీర్చుతుందో, ఏదైతే వారి కష్ట నష్టాల్లో పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుందో, వారి బాధలను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందో అదే శాఖలను పవన్ కళ్యాణ్ గారు నేడు ఎంచుకోవడం చూస్తే ఆయన ఆలోచన విధానాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా వారికి ఇచ్చినటువంటి మిగిలిన రెండు మంత్రి పదవులను కూడా చూస్తే అవి కూడా ప్రజలకు దగ్గరగా ఉండే విధంగా, అలాగే ప్ర పరిసర ప్రాంతాలను కానీ లేకపోతే పర్యాటక ప్రాంతాలను కానీ అభివృద్ధి చేయడానికి అవకాశం ఉండేటటువంటి అన్ని అంశాలకు సంబంధించినటువంటి మంత్రి పదవులను మాత్రమే వారు తీసుకున్నటువంటి పరిస్థితులను కూడా మనం చూడొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా తొలితి నుంచి కూడా ఆయన ఆలోచన విధం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాధికార ఫలాలను అనుభవించాలి. ఒక కులం అని కాదు, ఒక మతం అని కాదు, ప్రతి కులాలు ప్రతి మతాలు పక్కన పెట్టి కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు కూడా సంక్షేమ ఫలాలు అందాలి, అందరూ అభివృద్ధి దిశలో పయనించాలి, అభివృద్ధి అందరికీ సమానంగా ఉండాలి అన్న ఆలోచనతో పవన్ అడుగులు పడుతున్నాయి. ఆ దిశగానే ఆయన తాజాగా చూసుకుంటే అమ్మవారి దీక్షను ఈరోజే ఆయన తీసుకోవడం జరిగింది. అమ్మవారి దీక్ష తీసుకున్న తర్వాత వారాహి మాత అమ్మవారి దీక్షను పదకొండు రోజుల పాటు ఆయన చేపట్టనున్నారు. ఈ పదకొండు రోజులు కూడా ఆయన కేవలం ఆహారాన్ని పూర్తిగా వదిలేసి కేవలం పళ్ళు పలహా పలహారాలతోనే ఆయన ముందడుగు వేయబోతున్నారు. ఈ కఠినంగా ఉండేటటువంటి ఈ దీక్షను చేయడం ద్వారా ప్రజలకు మంచి చేయాలి, రాష్ట్రానికి మంచి చేయాలన్న సంకల్పమే ఆయన ప్రధానంగా చూసుకోవచ్చు. గతంలో కూడా ఈ లక్ష్యాలతోనే ఆయన దీక్షను వేసినటువంటి సందర్భం ఉంది. తాజాగా దీక్ష వేసిన రోజే ఆయన తమ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇరవై ఒక్క మందితో కూడా ఆయన ఈరోజు కార్యాలయంలో సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశం ఉద్దేశం చూసుకుంటే సామాన్య ప్రజలకు న్యాయం జరిగే విధంగా, అలాగే వారి వారి నియోజకవర్గాల్లో ప్రజలు ఏదైతే కష్టాలు పడుతున్నారో, ఏవైతే నష్టాలను అనుభవిస్తున్నారో వాటన్నిటిని కూలంకుషంగా తెలుసుకుని అందులో ప్రజలకు ఐదేళ్లుగా ఇచ్చిన హామీల్లో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి, ప్రధానమైన హామీలు ఏమున్నాయి, అవి ఎంత అవసరమైనవి అన్నవి అన్వేషణ చేసే విధంగా ఆయన ఈ సమావేశాన్ని నిర్వహించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆయన ఇరవై ఒక్క నియోజకవర్గాల నుండి కూడా ఆ నియోజకవర్గంలో ప్రధాన సమస్యలతో పాటు వీరు ఇచ్చిన హామీలు, అలాగే అక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా ఒక జాబితాను తెప్పించుకున్నట్లుగా తెలుస్తుంది. ఆ జాబితాలు నియోజకవర్గాల వారీగా సమీక్ష చేసిన అనంతరం ఏ అంశమైతే తొలితిగా ప్రజలకు అవసరమో, ఏ సమస్య అయితే ప్రజలకు మొట్టమొదటిగా తీర్చాల్సింది ఉందో వాటిని గుర్తించి ఆ సమస్య తీర్చడం వైపు అడుగులు వేయడానికి ప్రభుత్వం దృష్టికి, అంటే తమ క్యాబినెట్ దృష్టికి ఆ సమస్యలను తీసుకువెళ్ళి వాటి పరిష్కారం దిశగా అడుగులు వేయడానికి పవన్ కళ్యాణ్ తొలి రోజు అమ్మవారి దీక్ష తొలి రోజే కార్యాచరణ రూపొందించినట్లు తెలుస్తోంది. ఈ దీక్షలో అనేక అంశాలపై ఈ సమావేశంలో ఈరోజు చర్చించినట్లు తెలుస్తోంది. ఈ ఈ సమావేశంతో వేస్తున్నటువంటి ఈ అడుగు రాష్ట్ర అభివృద్ధిలో ఒక మైలురాయిలుగా మైలురాయిగా నిలబడుతుందన్న ఆశాభావం అయితే ప్రజలతో పాటు జనసేన శ్రేణుల్లోనూ అలాగే కూటమి శ్రేణుల్లోనూ వ్యక్తమవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ Way News.